ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా తండ్రి, మీ నామమునకు వందనాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. దేవా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మమ్మల్ని సజీవులుగా వరుసలు ఉంచే వందనాలు. ఈ దినము ఉదయకాలంలోనే నీ వాక్యాన్ని వినగోరుచున్నప్పుడు వాక్యము చేత ప్రతి వారిని హృదయములు తెరచి నీ వాక్యము అందరి హృదయాలకు వెళ్ళి కేలలో మూలలకు వెళ్ళి విభజించినట్లుగా పరిశుద్ధాత్ముడ ప్రతి వారితో మీరు మాట్లాడండి, దీవించమని ప్రార్థిస్తున్నాం. ఈ వాక్యాన్ని అందరూ చదువుతున్నారు, వింటున్నారు, వారిని బహుగా దీవించండి. ఈ దినము వారిని, వారి కుటుంబాల బిడ్డలను, పనులను, ప్రయాణాలు, అన్ని పనులకు విజయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు నూతనమైన వాక్యము చేత మాతో మాట్లాడమని, నీ వాగ్దానము చేత మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. దేవుని వాక్యం చదువుకుందాము. కీర్తనలు నూట నలభై ఏడు పద్నాలుగు. నీ సరిహద్దులో సమాధానము కలుగుజేయవాడు ఆయనే. వాక్యాన్ని చదివిన వాక్యంలో ఈ లోకంలో నిజమైన విశ్రాంతి ఎన్ని ప్రయత్నించినా కానీ వాళ్ళ కాటలేదు. దేవుని చేతి నుండి వస్తుంది. ఆయన ఉన్న చోట కలత కానీ క్ష కలతే ఉండదు, క్షేమమే ఉంటుంది. అందుకనే ఈరోజు వాక్యంలో చూసినట్లయితే సమాధానానికి మూలకారకుడు ఎవరు అని మనం గ్రహించినట్లయితే ఎన్ని కోట్లు ఉన్నా, ఎన్ని ఆస్తులున్నా కానీ లోకములు ఎక్కడా కూడా సమాధానము అనేది లేదు. ప్రభు అంటున్నారు యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదివినట్లయితే, శాంతి మీకు అనుగ్రహించుచు వెలుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించున్నాను, లోకమిచ్చినట్లు నేను మీకు కను అనుగ్రహించట్లేదు, మీ హృదయములు కలవరపడనీకుడి వెరవనీకుడి. వాక్యములో మనం చూసినట్లుగా శాంతి మీకు అనుగ్రహించుచున్నాను, వెలుచున్నానన్నారు. కనుక ఈ లోకములో ఎక్కడా కానీ శాంతి సమాధానం లేదు. అయితే ప్రభు అంటున్నారు, ఇదిగో మీకు శాంతినిస్తున్నాను. ప్రభు ఎక్కడ ఉంటారో అక్కడ కలత ఉండదు, ప్రభు ఎక్కడ ఉంటారో అక్కడ క్షేమం ఉంటుంది. అందుకని ఈ దినము నీ జీవితంలో సమాధానం లేదా, సంతోషం లేదా, అయితే ప్రభు అని యేసుక్రీస్తు వారు నీతో చెప్పే మాట ఏంటంటే నీకు సమాధానం ఇస్తాను అంటున్నాడు. రెండవదిగా మనం చూసినట్లయితే సరిహద్దులు అంటే రక్షణ లేక భద్రత అనవచ్చు. దేవుడు మన జీవితం చుట్టూ సరిహద్దులు వేస్తూ ఉంటాడు. శత్రువులు మనం దాడి చేసినా కానీ మనకు భద్రతతో కూడినటువంటి ఆయన సమాధానము ఇచ్చేవాడుగా ఉన్నాడు. కారణం ఎందుకంటే యోబు చుట్టూ తన కంచి వేసినట్లుగా యోబు గ్రంథము ఒకటవ అధ్యాయము పదో వచనం చూస్తున్నాం. దేవుడు యోబు కుటుంబం చుట్టూ కూడా భద్రతగా మరి సరిహద్దులో తన చుట్టూ కూడా ఏం వేశారంటే గొప్ప కంచి వేసినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఈరోజు వాక్యాన్ని వింటున్న జీవితంలో కూడా నీ సరిహద్దు చుట్టూ లేక నీ గృహము చుట్టూ, నీ యొక్క ప్రతి పని చుట్టూ కూడా కాపుదలిచ్చేది దేవుడే. నూట ఇరవై ఐదవ కీర్తన రెండవ వచనంలో యెరూషలేము చుట్టూ పర్వతమున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజలను చుట్టూ ఉండును. దేవుడు నీ ఆయన ప్రజల చుట్టూ ఉంటాడు. ఈరోజు నీ చుట్టూ కూడా ప్రభు ఉంటారు. ఇంకా మూడోదిగా మనం చూసినట్లయితే సమాధానము బయట కాదు, దేవుని సందులో ఉన్నటప్పుడు నీకు సమాధానం కలుగుతుంటుంది. ఎందుకంటే మనము వాక్యంలో చూసినట్లుగా రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనంలో, కాబట్టి విశ్వాసములుగా మనం నీతిమంతులుగా తీర్చబడి ప్రభువైన యేసుక్రీస్తుతో యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగి ఉందము. దేవునితో మనము సమాధానం ఉందాం. కనుక వాక్యాన్ని విన్నవారులారా, నీ జీవితంలో సమాధానం కలుగుతుంది, సరిహద్దు భద్రత కలుగుతుంది. సమాధానం ఎక్కడ దొరుకుతుందంటే దేవుని సన్నిధిలో ఉంటుంది. ఈరోజు నీకు కావాలా? తప్పనిసరిగా ప్రభువుని అడుగు. దేవుడు తప్పనిసరిగా నీకున్న కలతలు భయములను తీసివేసి సమాధానం ఇస్తుంటాడు. అటు ప్రభు యొక్క దీవెన నీకు, నీ కుటుంబాన్ని దేవుడు దయచేయునుగాక. ఆమేన్. మరణాత.
నా సరిహద్దులను విశాలపరచుము యేసయ్యా, నీ చేయిని నాకు తోడుగా ఉంచుము యేసయ్యా. నా సరిహద్దులను విశాలపరచుము యేసయ్యా, నీ చేయిని నాకు తోడుగా ఉంచుము యేసయ్యా. కీడేమి రాకుండా నన్ను రక్షించుము, నా ప్రార్థనలు ఆలకించుము. కీడేమి రాకుండా నన్ను రక్షించుము, నా ప్రార్థనలు ఆలకించుము. యేసయ్యా.